నువ్వు బుక్ చేసుకుంటే కూడా కనుక నేను ఆల్రెడీ డ్యూటీ నీకు ఇంట్రెస్ట్ ఉందా అవుతున్నట్టు అప్పులు చేసి డబ్బులు కనబడా పదిహేను వేల అంటే మాట్లా దీనికి ఐదు వేలే మిగతాది గెస్ట్ హౌస్ లో క్యాండెట్ ఉంది కొంచెం ఆ మాత్రం ఏంటంటే ఫ్రెష్ క్యాండెట్ కూడా ఒకటి సూర్య ఫ్రెషా ఫ్రెష్ పొద్దున్న పొద్దున్నారా సాయంత్రం వెళ్తారు ఇంకో సాయంత్రం పొద్దున్న వెళ్ళిపోతారా మనం ఫ్రెష్ అనుకోవట్లా అలాగే ఫీల్డ్ అందరినీ ఫ్రెష్ అనుకోవాలి రానించలేము చూసా చాలా జిందాబాద్ జిందాబాద్ చెప్పి ఎంకరేజ్ చేయడం చూడు ఏంట్రా యానందం మీ కౌన్సిలర్ గారిని పదవి నుంచి బిగేశారా రాబోయే చైర్మన్ పట్టుకుని ఏంటో మాటలు నువ్వు ఆ నాయకుడిని అవమానిస్తాం ఆడు చుట్టూ లాగితే నలుగురు లేరు మీద గ్రూప్ ఆడు నాయకుడు ఇలా వాడు మా నాయకుడు ఏంటి ఎవరు డబ్బులు ఇస్తే ఆడే మా నాయకుడు జిందాబాద్ ఒరేయ్ నువ్వు కూడా నాకు డబ్బులు నేను కూడా నీకు జిందాబాద్ చెప్పే అడిగి లేవురా ఒరే నా బాధ అర్థం చేసుకురా పదిహేను వేల కదా అడిగింది పైగా పెద్ద ఆడ కంపెనీకి వాండర్ వేలకు వేలు జేబులో డబ్బులు పెట్టుకుని తిరుగుతారంటున్నావా చెక్కులు ఒప్పుకోరు ఇంటి లేదా ఇస్తాను రే డబ్బులు అడిగి వచ్చి ఈ లోపల బిర్యానీ ప్యాకెట్ ఇచ్చి పంపించేస్తాను ఏంటి ఏం అవుతున్నాను మీరా ఈ మా గాడి ఇంటికి వచ్చేసరికి ఆడది నీట్ గా స్వీట్ గా రెడీ అవ్వాలి వచ్చేది నా మగుడు మధ్యలో నీ ఏంటి పని మనిషి దొరకడం కష్టం అవడంతో నీతో భరిస్తున్నాను వెళ్ళి చూసుకో ఏంటి ఇది కిటికీల జాకెట్ అమ్మా కిటికీలు ఏసీలో ఏర్కూలర్లు మగాళ్ళుంటే ఇల్ల ఇది చూడు ఒళ్ళొంచి పని చేయి ఒళ్ళు కనపడేలా పని చేయకు వెళ్ళు ఏవైనా నా జాగ్రత్తలో నేను ఉండాలి ఏంటండి లేట్ అయింది ఆలస్యంగా వచ్చాను కదా అందుకే లేట్ అయింది పార్వతి ఏంటయ్య గారు హీటర్ ఆన్ చేసి నాన్ చేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి దేనికండి కార్ గోతులు పడింది నడుము పట్టేసింది మరి నూనె రాస్తూ అమ్మంటారా ఏంటే ఆడదాని లూత్ అవుతావా కొంత ఒక్కమంటారా ఆయన నా మొగడే పైగా మగాడు మా గాడు ఎవరికైనా మా గాడే కదమ్మా అందుకని ఎగరేసి పోదాం అనుకుంటున్నావా నా కాపురం మీద నీ కళ్ళు పడినట్టున్నాయి నిన్ను పళ్ళొంచి తీసేస్తున్నాను వెళ్ళిపో వెళ్ళిపో వస్తానండి అయ్యా ఎన్నింటికి ఎన్నింటికో నేను చెప్తాను ముందు నువ్వు వెళ్ళు వెళ్ళు సంధ్య పని మనిషి దాంతో నీకేంటి ఏదో తెలియకండి దాన్ని సపోర్ట్ చేస్తున్నారు సపోర్ట్ అంటే ఈ రేఖలు ఏంటి గులాబీ రేకులు ఎక్కడి నుంచి వచ్చాయి గులాబ్ నుంచి వచ్చి అది తెలుసు మీ గుండెల మీదకి ఎక్కడి నుంచి వచ్చాయని గుండెల మీద ఎలా చెప్పండి ఇంత సడన్ గా అడిగితే అలాగే గుర్తు తెచ్చుకుని ఆహా గుర్తు తెచ్చుకోవాల్సిన అంత కథ ఉందన్నమాట ఈ గ్యాప్ లో స్టోరీ అలేసి అబద్ధం చెప్పేద్దామని ఇప్పుడు గుర్తొచ్చింది ఇది మన వార్డు కౌన్సిలర్ మీద వేసిన రేకులు గాలికి ఎగురించి నా మీద పండి దేవుడి మీద అలా నిలబడి చూస్తా వీళ్ళు చెప్పరా ఇరవై వేలు అయితే కౌన్సిలర్ గారు చెప్తే అమ్మాయి చెప్పేస్తా పదిహేను వేలు అని చెప్పావు ప్రాబ్లం అమ్మాయి కదరా ఎవరికి ఆ అదే చెల్లమ్మా ఇద్దరం కలిసి ఆఫీస్ ఫైల్స్ మీద వర్క్ చేస్తా ఉంటే పక్క నుంచి కౌన్సిలర్ రూల్ గింపు వెళ్ళింది ఈ లోపల మీద గులాబ్ పూలు నా మీద మల్లిపూలు పడ్డాయి అమ్మని డాడీ కూడా మరి ఇదేంటి పొట్లం కట్టినట్టుందే నీకు వచ్చి ఫ్యామిలీ టైప్ కదా కింద అడతా ఎందుకు ఇంటికి వెళ్దామని నీకు తెలుసుకొని చెల్లమ్మా నాకు పువ్వులన్నా స్త్రీలన్నా చాలా గౌరవం చూసారా చూసారా భార్య మీద ఎంత ప్రేమ ఉంది ఫాలో అవ్వండి నేను చెప్తూనే ఉన్నానమ్మా ఫాలో అవ్వాలి పోతున్నాడు అయినా పిల్లాన్ని ఇలా పొట్టలలో చూసుకోవడం అందరి వల్ల అవదమ్మా అదొక ఆర్ట్ ఫాలో ఫాలో అవడం సరే నీ అనుమానం తిరిగిందా చెప్పింది ఎవరు అన్నయ్య గారు నా అనుమానం బళ్ళును బద్దలైపోయింది ఎంత కాస్ట్లీ క్లాత్ అయినా చిన్న సూదికి లోకువా చిన్న బెజ్జల్లో కూడా దూరే సూది తన బెజ్జల్లోకి తాను దూరలేదు ఆహా చెల్లెమ్మదేం ఫిలాసఫీరా నాకేం అర్థం కాలేదే నాకు అర్థమైందండి ఇలాంటి ఆణిముత్యాలు అర్థం చేసుకోవాలంటే సంసారంలో అన్నయ్య గారిలో ఒక స్ట్రేచర్ ఉండాలి ఫాలో అవ్వండి ఉండండి అన్నయ్య గారు కాఫీ తీసుకొస్తాను వద్దమ్మా కాఫీ టీలు అయితే మావిడ ఒప్పుకోదమ్మా ఒక గ్లాస్ ఫ్రూట్ జ్యూస్ తీసుకురామ్మా మీరు ఉన్నారు అరే రే ఇటువంటి యథవైడలు చాలా ఉన్నాయి నీ దగ్గర లేకపోతే ఏంట్రా ఒక చిన్న గులాబీ రేక్కి ఎంత గెలకెళ్ళి ఆడిపోతావుంట్రా నేను మావిడికి మా బెడ్రూమ్ లో వేరే అమ్మాయితో డైరెక్ట్ గా దొరికాను తెలుసా అయిపోయి ఎలా మేనేజ్ చేసేవరా ఎలా అంటే నా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎవరు డబ్బులు వేస్ట్ అనుకోరు టైం వేస్ట్ అనుకుంటారు గుడ్ జాబ్ ఆ పార్టీ ఎవరు నా ఫ్యామిలీ పార్టీ ఇదెనేరా షర్ంగూ ఊరిని దిగి వస్తుంది ఇగో నువ్వు ఎవరక కనపకుండా సైలెంట్ గా ఇక్కడి నుంచి వెళ్లిపోవా ఏంటా ఊరి నుంచి ఇదేనా రాటం ఎవరండి అమ్మాయి అమ్మాయా ఎవరే అదిగోనండి అమ్మాయి అమ్మాయి అంటే ఎక్కడ నల్ల కోటు తీసుకుంది ఎక్కడ అయ్యో వేసుకుంటుందండి నల్లకోటు ఏంటి ఇక్కడేరా ఆ ఇక్కడే ఏది ఇక్కడ ఇక్కడండి కదపడదే అదిగో జుట్టు సవరించుకుంటుందండి ఇక్కడ అరే హ్యాండ్ బ్యాగ్ కూడా తీసుకుందండి ఎక్కడ చెప్పు వెళ్ళిపోతుందండి అమ్మాయి ఎక్కడికి ఏంటె నా కనపన్న అమ్మాయి నీకు ఎలా కనపడింది వెళ్ళిపోతుందండి అంటే నా కనపడి అమ్మాయి నీకు కనపడిందంటే నువ్వు నన్ను అనుమానిస్తున్నట్టుగా నీకేం కనిపించడం లేదా నువ్వు మారిపోయావే మారిపోయావు మరి ఆ అమ్మాయి భ్రమే మనసులో అనుమానం ఉంటే అన్ని అలాగే కనిపిస్తాయి అసలు ఎప్పుడైనా నువ్వు అనుమానించాలని బిహేవ్ చేశానంట అంతెందుకు సీత రాముని అనుమానించిందంట సావిత్ర జెమనీ గణేష్ అనుమానించిందంట తీయద బోనికపుని నన్ను అనిచిందండి నువ్వు నన్ను అనినితరావా చిచి చిచి పెళ్ళాని అనిమించిన మొగుడు టీలో పడ్డ ఏగలంటోడే tempa మొగుడు నేను అయ్యో అంత మాట ఎందుకు దొద్దు దొద్దు నన్ను క్షమించండి ఆ ఏమండి మీకు ఏమైనా విజిల్ లేదు నాకు వినిపించలేదండి ఓహో ప్రేమండి అలా పెళ్ళాళ్ళని మనం గ్రిప్ లో పెట్టుంటే టెన్షన్ ఇచ్చే ఇరవై వేలు ఇచ్చే హై ఇరవై గత అనుకుంది ఏమో మళ్ళీ నేను అనుకున్నాను నువ్వు ముప్పై వేలు ఉండదు అనుకో ఇప్పుడు చెప్పింది అంత డబ్బా అని చెల్లింత చెప్పేస్తా ఏంటన్న డబ్బా అంటున్నారు యారా చెప్పమాటూ ఇచ్చేత్తలే ఏంటి డబ్బ ఇస్తానంటున్నారు ఏమీ లేచాల మా రామాలయంలో ధ్వజ స్తంభ ప్రతిష్టాపన కోసం డబ్బాలు డబ్బాలెట్టుకొని సందాల కోసం తిరుగుతున్నారు రాముడు కోసం మీరు కూడా ఏంటి రాముడు లాంటి మా ఉన్నాడు మొత్తం ఇచ్చేత్తం చెప్పి మంచి మాట చెప్పా ఎంత అవుతుంది ముప్పై ఐదు వేలు అవుద్ది ముప్పై ఐదు వేలే సరిపోతుంది యాభై వేలు తీసుకోండి ఇంకో ఐదు వేలు తీసుకురా చల్ల మనదానం కూడా చేద్దాం అలాగే అన్నయ్య ఇప్పుడే తెస్తాను రే నిన్ను సుబ్బు సుబ్బు గుడ్ మార్నింగ్ సార్ పిలిచారా సార్ లేదయ్య అరిచాయాలు ఏ విటయారు చేసిన పని నేను చేశాను సార్ వచ్చే నెల బర్డ్స్ మీద స్పెషల్ పత్రిక రిలీజ్ చేస్తున్నావు దానికోసం ఆల్ ఇండియన్ బర్డ్స్ ఫోటోస్ కావాలని చెప్పాను కదా ఆల్రెడీ ఫోటోలు తీసి ఇదిగో మీ టేబుల్ మీద పెట్టాను కదా సార్ ఏ విటీవా ఏంటాయి సార్ అరకాకి పోతు కాకి టోకెత్తిన కాకి టోక్ దించిన కాకి పిండం తింటాను కాకి బానే సార్ ఏడ్చినట్టు తీసే స్మైల్ ఫీజ్ అన్నాను మాల్ పెట్టా ఇలాంటి చెత్త ఫోటోలు తీసుకొచ్చి నా పత్రిక స్టాండర్డ్ పడగొట్టకు బర్డ్స్ ఫోటోస్ తీయమంటే కాకుల ఫోటోలు తీసుకొచ్చి కథలు చెప్తావా కాకి పక్షి సార్ కాన్వెంట్ లో చేరిస్తే కామన్ సెన్స్ పోయిందని చూడు ఇంట్లో కూర్చుంటే పక్షులు మన దగ్గరికి రావు మనమే పక్షుల దగ్గరికి వెళ్ళాలి ఊటీకి కలర్ఫుల్ పక్షులు వలస వచ్చే సీజన్ ఇది వచ్చే నెల వచ్చే నెల పక్షుల మీద బుక్ రిలీజ్ చేయకపోతే అడ్వాన్స్ ఇచ్చిన డిస్ట్రిబ్యూటర్ నా తోలు వస్తారు నువ్వు వెంటనే ఊటీకి బయలుదేరు ఆగ ఈసారి బర్డ్స్ ఫోటోస్ తో తిరిగి రాకపోతే నువ్వు ఫ్రీ బర్డ్ అయిపోతావు థాంక్యూ సర్ థాంక్స్ ఏంటీ ఫ్రీ బడ్ అంటే ఏంటని అంటున్నావ్ ఏంటి రోడ్ నంబర్ తిరుతాను బుక్ అలాగే అక్కడ స్టార్ బుక్ ఓకే జనకం గారు స్కూల్ అయిపోయిందా ఏం నా గర్ల్ ఫ్రెండ్ దగ్గర డ్రాప్ ఏంటి ఇంకా రాలేదు హలో ఏంట చిలిపని సంధ్య నేను ఆందివేలో ఉన్నాను వచ్చేస్తాను ఏ డోర్ తీయదు డోర్ తీయదు ఓకే సంధ్య బాయ్ అమ్మగారు అమ్మగారు ఏంటది చీరమ్మా నేనేం తెమ్మలేదే అయ్యగారు తెమ్మన్నారమ్మా ఆఫీస్ కు రమ్మన్నారు ఆయన అక్కడ లేకపోతే ఇంటికి వచ్చాను ఇచ్చి వెళ్ళానని చెప్పండి అలాగే వస్తానమ్మా నేను ఇంట్లో ఉంటే ఆఫీస్ కిందకో పైగా నేను కట్టుకునే డీ టైప్ కూడా కాదే ఎవరికో తెప్పించుంటారు చెప్తా సంజయ సంజయ డార్లింగ్ ఇల్లు బజార్ కెక్కొచ్చు కానీ బజార్ ఇంట్లోకి రాకూడదు ఏమైంది ఈ చీర నాకేనా కాదు మరి ఎవరికి కామాక్షికి ఆవిడ ఎప్పటి తెలుసు చిన్నప్పటి నుంచి తెలుసు ఇప్పుడు ఈ చీర అంత అర్జెంట్గా ఎందుకు ఇవ్వాలి నీకు పిల్లలు పుట్టట్లేదు కదా అందుకని నా ఏంటి వాగుడు మనకి పిల్లలు పుట్టాలని కంచి కామాక్షముకి చేరబెడతాను మొక్కున్నాం కదా ఆర్డర్ తెప్పించానే